Praise Lord. హల్లెలూయా. స్తోత్రం. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో ఈ వివాహమునకు విచ్చేయబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రాముఖ్యముగా సేవకులైనటువంటి వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తండ్రి సమానులు, అదే రీతిగా వేదిక మీద ఉన్నటువంటి సేవకులైనటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పంగిడి గ్రామంలో ఇటు రీతిగా మేము కూడా వాక్య పరిచర్యలో నడిపించబడడానికి దేవుడు చూపిన గొప్ప కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ముందు ఉన్నటువంటి దొమ్మేరు వాస్తవ్యులకు, అదే రీతిగా పంగిడి వాస్తవ్యులైనటువంటి వారికి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ప్రతిరోజు అనగా నిన్నటి నుండి మా మొక్కలు మేమే చూసుకుంటున్నాం ఫోటోగ్రాఫర్స్, అదే రీతిగా సౌండ్ సిస్టమ్ వారికి, ఆర్కెస్ట్రా బృందానికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. అందరికీ వందనాలు తెలియజేస్తూ చివరిదిగా ఇప్పుడు నూతనముగా జతపరచబడబోతున్నటువంటి వరుడుకును వధువుకును కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ ఇరువురును బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒకసారి చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను రెండే రెండు మాటలు తెలియజేస్తూ ముగించి దేవుని యొక్క సేవకులకి సమయాన్ని ఇద్దామని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ పంగిడి గ్రామములో మరపట్ల వారి యొక్క ప్రభువా వివాహమునకు ఆహ్వానించబడినటువంటి విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంతవరకు మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. చక్కనైనటువంటి ప్రభువా వాయిద్యముల చేత, గానముల చేత నీ నామాన్ని ఘనపరిచినారు. కొన్ని నిమిషాలు ప్రభువా నీ మాటల చేత ఇదిగో నూతనముగా జతపరచబడబోతున్నటువంటి వరుడుకును వధువుకును ప్రభువా నీ మాటల చేత తండ్రి బలపరచండి, స్థిరపరచండి, సహాయము దయచేయండి. ఇక్కడ ప్రాంగంలోకి చేరి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రభువా వాక్యము తండ్రి కొన్ని నిమిషాలు ప్రభువా ఆత్మీయ జీవితమును బలపరచుకోవడానికి సహాయము దయచేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థించి అతి వినయంగా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధ గ్రంథములు తెరిచి మత్తయి రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము 4వ వచనం నుండి మనం చదువుకుందామని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ పెండాలంలోనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ పరిశుద్ధ గ్రంథములు తెరవండి. మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయము 4వ చరణం నుండి చదువుకుంటూ ముందుకు సాగుదాం. ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందరని చెప్పననియు మీరు చదవలేదా? దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యముగా ఆ దేవుని యొక్క మాటలు మనమందరూ కూడా నేర్చుకుందాం. ఇప్పుడు చెప్పబోయేటువంటి మాటలు పాస్టర్ గారు వారికి మాత్రమేనండి అని అనుకుంటారేమో. ఈ మాటలు ప్రతి ఒక్కరికి సంబంధించినవి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు సృజించబడినటువంటి సృష్టిలో నీవు నేను కూడా ఏకమై ఉన్నాము. మనందరం కూడా ఒకటి కాబట్టి దయచేసి కొన్ని నిమిషాలు వాక్యం మీద దృష్టిని కేంద్రీకరించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అదే రీతిగా ప్రాముఖ్యముగా మా చెల్లి దీపిక, మా బాబాయ్ గారు అనగా శ్రీను బాబాయ్ గారు, వెంకటలక్ష్మి గారు అనగా ఎస్సీరమ్మ గారి యొక్క ప్రథమ బహుమతి కుమార్తెను తండ్రి దేవుడు అనుగ్రహించున్నాడు. ఎంతవరకు చాలా చక్కగా మేలుకరంగా, దీవెనకరంగా, ప్రార్థన విషయంలో, చదువు విషయంలో ఎంతో సపోర్టివ్గా కుటుంబంలో ఒక ఉన్నతమైన స్థితిలోనికి నడిపించబడినటువంటి కుమార్తె. ఎందుకంటే కుమార్తె గురించి చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి వారి సహోదరుడిగా, వారి సేవకుడిగా ఈ మాట తెలియజేస్తున్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుతున్నటువంటి కుమార్తె కాబట్టి ఈ కుమార్తెను అనగా ఈ యొక్క బిడ్డను దీపికను ఈ పంగిడి గ్రామంలోనికి చేయడానికి చాలా సంతోషించి ఉన్నాము. మా బాబాయ్ గారు శ్రీను బాబాయ్ గారు, తల్లి గారు ఎస్సీరమ్మ గారు, నానిబాబు గారు వెంటనే అందరూ కూడా సమకూర్చబడి అందరికంటే ముఖ్యంగా సేవకులను ముందు పెట్టి కార్యక్రమాన్ని నడిపించాలని చాలా సంసిద్ధులై ముందుకు నడిపిస్తున్నారు. కావున ఆ చెల్లి నిమిత్తము నిన్నట చెప్పవలసిన మాటలన్నీ మేము తెలియచేస్తున్నాము. అయితే ఇప్పుడు ఇరువురికి కావాల్సిన మాటలు కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. అక్కడ ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏమిటి అని అంటే, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు చదవలేదా అని యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక క్వశ్చన్ వేస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక సందిగ్ధమైనటువంటి క్వశ్చన్ అందరి ముందులో అడుగుతూ ఉండగా ఇక్కడ మాట్లాడుతున్న మాట ఆదికాండం దగ్గరికి ఒక్కసారి మనం వస్తే 2వ అధ్యాయము మనతో మాట్లాడుతున్నదండి. ఏమని మాట్లాడుతుందో తెలుసండి? చివరి మాట చదవండి. ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనాన్ని చదవండి, చివరి మాట. కాబట్టి పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకున్న వలన. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నారండి. ఆ యొక్క సభలోనికి చేరవచ్చిన వారితో మాత్రమే కాక ఈ ప్రాముఖ్యముగా వీరితో కూడా సూటిగా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, పురుషుడైనటువంటి ఈ వరుడు ఏం చేయాలంటే ఇక నుండి, ఇప్పటి నుండి తన భార్యను ఏం చేయాలి? హత్తుకోవాలి.
This is the responsibility, బాధ్యత. ఎవరి బాధ్యత? పురుషుడి బాధ్యత. మూడే మూడు మాటలు తెలియచేస్తాను. మొదటి బాధ్యత అండి, రెస్పాన్సిబిలిటీ. భర్తకి ఒక బాధ్యత తండ్రి అయిన దేవుడు అప్పగించినాడు. ఏంటి ఆ బాధ్యత అంటే హత్తుకోవాలంట. ఇరువురు కూడా హత్తుకుని జీవించాలంట. దేని చేత? వాక్యము చేత. కుటుంబంలో ముందుకు సాగుతుండగా ఎన్ని ఇబ్బందులు, ఆటంకాలు, శ్రమలు వచ్చినా కానీ విడవకుండా, చెయ్యి వదిలిపెట్టకుండా, కష్టములో దూరము చేయకుండా హత్తుకుని జీవించేటువంటి భర్తగా నీవు నడిపించబడాలని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క జన సముద్రముతో మాట్లాడుతున్నాడండి. దేవుడికి స్తోత్రం. ఈ మాట ఆదికాండంలోనే తండ్రి దేవుడు మాట్లాడినాడు, సెలవిచ్చిన్నాడు. అయితే ఈ ప్రత్యేకమైన సమయంలో వరుడైనటువంటి రాజుగారికి తెలియచేస్తున్న మాట ఏమిటి అంటే, ఇక నుండి నీ తల్లిని నీ తండ్రిని అనగా దూరం చేయమంటే వారిని సెపరేట్ కుంపటి పెట్టమని కాదండి, సెపరేట్ గృహం ఏర్పాటు చేయమని కాదండి, సెపరేట్ గృహంలోనికి నడిపించమని కాదు. కానీ ఇప్పటి నుండి నీ ప్రేమ అనగా నీ యొక్క బాధ్యత రెట్టింపుగా మార్చబడుతుంది. కాబట్టి నీ భార్యను నువ్వేం చేయాలి? హత్తుకుని జీవించాలి. ఏం చేయాలమ్మా? చెప్పండి, గట్టిగా చెప్పండి. హత్తుకుని జీవించాలి. దేవునికి స్తోత్రం. హత్తుకుని జీవించాలి. అక్కడ ఇంకొక మాట యేసుక్రీస్తు ప్రభువు వారు సెలవిస్తున్నారు, ఇక నుండి మీరు నో మోర్ సెపరేట్, మీ ఇద్దరు వేరు వేరు కాదు, కానీ ఇప్పుడు మీరు ఒక్కరే, ఏక శరీరం ఒగుదురని యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతున్నారండి. ఇప్పటి వరకు మీరేమో పంగిడిలో ఉన్నారు, మీరేమో దొమ్మెరలో ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఎవరెవరో, కానీ దేవుని యొక్క చిత్త ప్రకారముగా దేవుని యొక్క సేవకుల సమక్షములో మీరు ఇరువురిని కూడా ఏకము చేయబోతుండగా మీరు ఇరువురు కూడా హత్తుకుని ఎలా ఉండాలంటే ఏక శరీరముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు ఏకమవబోతున్నారండి. ఇప్పుడు మీరు రెండు ఎముకలు కాదు, కానీ ఒక ఎముకలోనే ఒకే శరీరములో మీరు నిలబడబోతున్నారు. కాబట్టి వాక్యాన్ని జాగ్రత్తగా పట్టుకుని ఇరువురు ఒకే తాటి మీదకి నడిపించబడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారికి సహకారిగా ఉండి నడిపించబడినటువంటి అక్విలా ప్రిస్కిల్ల అండి. వారి ఇరువురు కూడా ఏకమై ఏక శరీరము చేత ఏక ఆత్మ చేత కొరింథీయులు రాసిన పత్రికలు మాట్లాడుతుంది, రోమీయులకు రాసిన పత్రికలు మాట్లాడుతుంది. అదే రీతిగా ఈ పరిశుద్ధ పత్రికలు అపోస్తలుడైన పౌలు గారు రాసిన ప్రతి పత్రికల్లో కూడా మాట్లాడుతున్నాడు మాట ఏంటో తెలుసండి? ఏక శరీరమై ఏకాత్మ చేత ఏక మనస్సు చేత మీరు దేని ఆరాధన చేయాలి, దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలి అని చక్కటి మాటల చేత బలపరుస్తున్నారండి. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, వరుడుకు వధువుకును తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, ఇక నుండి మీరు ఏక శరీరం అవుతారు. కాబట్టి ఏ మాట అయినా కానీ ఏకముగా ఆలోచన చేయాలి, ఒకే తాటి మీద నడిపించబడాలి. ప్రార్థనకు వెళ్ళినప్పుడు ఇద్దరు కూడా కలిసి వెళ్ళాలి. చాలామంది నడుస్తూ ఉంటారు. ఎలాగో తెలుసండి, మీరు ముందు వెళ్ళిపోండి నేను వెనకాల వస్తానంటారు. ఏమ్మా ఎలాగా చూసారా? పెద్దవారిని చూసారా మీరు ఎప్పుడైనా? నేను గ్రహించాను చాలాసార్లు. నువ్వు వెనకాలరా నేను ఎదురెళ్తానని ముందు వెళ్ళిపోతుంటారు. ఎవరు? పురుషుడు. భార్య ఏమో వెనకాల వస్తుంది. ఎంత పెద్దవారైనా సరే జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇరువురి కలిసి నడిస్తేనే అది ఒకటి అని తెలియజేయబడిన రీతిగా ప్రసంగి భక్తుడు కూడా మాట్లాడుతున్నాడండి. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసండి? ఇరువురు కలిసే చాలా బలముగా ఉంటుందంటండి. ఇప్పుడు మీరందరూ కూడా, స్త్రీలందరూ కూడా జడలు బాగా అల్లుకుంటారు కదండి, అల్లారు కదండి. అల్లిన తర్వాత ఎన్ని పేటలు తీస్తారు మీరు? ఎన్నండి? రెండో మూడా? పాస్టర్ గారు చెప్పేస్తున్నారు చక్కగా. ఎన్ని పేటలమ్మా? 3 పేటలు. మరి ఎన్నిగా కనిపిస్తాయి మీకు? చూడండి ఒకసారి, ఎన్నిగా కనిపిస్తాయి? 3 కనిపిస్తాయి, 2 కనిపిస్తాయా? 2 కనిపిస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా కట్టబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు కనిపించడు, కానీ మీలో ఏకత్వమై మీ ఇరువురిని కూడా నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మూడో వ్యక్తిగా ఆయన నిలబడుతున్నాడండి. కనాను వివాహంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆహ్వానించబడి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్న చోటున ఏ లోటు ఏ కొరత ఉండదండి. కానీ ఆ యొక్క వివాహంలో కొరత అయిపోయినటువంటి, కొరతగా ఉన్నటువంటి స్థానాన్ని ఎవరు భర్తీ చేశారో తెలుసండి? యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం. ఎవ్వరికి కనిపించలేదండి. అన్నోన్ పర్సన్గా వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారు గొప్ప కార్యం చేస్తున్నారండి. ఇరువురు మాత్రమే.
ఒకే మనసు చేత, ఒకే ఆత్మ చేత ప్రభు సన్నిధిలోనికి ముందుకు నడిపించబడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కాబట్టి భర్తకు ఉన్నటువంటి బాధ్యతలు ఉన్నాయి, భార్యకు ఉండేటువంటి బాధ్యతలు కూడా ఉన్నాయండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొంచెం ముందుకు సాగినట్లయితే ఎఫెసీయులు రాసిన పత్రికలో తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. 5వ అధ్యాయము 28వ వచనం ఏమని మాట్లాడుతుందో తెలుసండి? చూడండి, పరిశుద్ధ గ్రంథం ఉన్నవారందరూ, అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలనే తన భార్యను ప్రేమింపబద్ధులై ఉన్నారు. దేవునికి స్తోత్రం. నెంబర్ 1 రెస్పాన్సిబిలిటీ వరుడుకు అనగా భర్తకు ఇచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసండి? హత్తుకోవాలంటండి. హత్తుకుని జీవించాలి తన యొక్క భార్యను. రెండవది ఏం చేయాలో తెలుసండి? ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన యొక్క శరీరమును ఎలాగైతే ప్రేమిస్తున్నారో, అద్దంలో చూసుకుని ఎంతైతే చక్కగా అందముగా ఉన్నాను, సుందరముగా ఉన్నానని మురిసిపోతున్నారో, అదే రీతిగా తన భార్యను ఏం చేయాలి? ప్రేమించాలంటండి. దేవునికి స్తోత్రం. ప్రేమించేటువంటి గుణము కావాలి, ప్రేమించేటువంటి మనస్తత్వము కావాలి. ఆ ప్రేమ ఎవరి ప్రేమ తెలుసండి? దేవుని ప్రేమ మాత్రమే. ప్రేమలో చాలా రకాలు ఉన్నాయండి. చాలా రకాలైన ప్రేమలు, 4 రకాలైన ప్రేమలు ఉన్నాయండి. అందులో మూడవ రకం ఏ రకమో తెలుసండి? అగాపే ప్రేమ, దేవుని ప్రేమ. దేవుని ప్రేమ కలిగి ఇరువురు కూడా ప్రభు సన్నిధిలోనికి నడిపించబడుతూ ప్రాముఖ్యముగా నీ యొక్క భార్య మీద, నీకు భార్యగా కాబోతున్నటువంటి ఆ కుమార్తె మీద నువ్వేం చేయాలో చెప్పు, నీ యొక్క ప్రేమను అధికముగా చూపించాలంటండి. చాలా అధికముగా చూపించాలంట. ఎందుకంటే వాక్యానుసారంగా సాగుతున్నాము కాబట్టి ప్రేమింపబద్ధులమై ఉన్నామన్నమాట పురుషులమైన మనందరము కూడా. అదే రీతిగా పెండ్లి కుమార్తెకు కూడా చక్కనైన మాటలు ఉన్నాయండి. ఏమనుంది? 22వ వచనాన్ని చదవండి. స్త్రీలారా, ప్రభుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఒబే చేయాలండి. ప్రతి స్త్రీ కూడా ఎవరైతే ఈ ప్రాంగణంలోనికి వచ్చినారో ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి, నేనే పెద్ద, నేనే ఇంట్లో అధిపతి అయ్యి ఉండొచ్చేమో, కానీ నువ్వు చేయవలసినటువంటి నీ రెస్పాన్సిబిలిటీ, నీ బాధ్యత ఏమిటంటే ఒబే, లోబడి జీవించాలి నీ యొక్క భర్తకు. ఎందుకంటే క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సుకు ఏం చేయాలో తెలుసండి? గౌరవించాలి, లోబడి జీవించాలి. కాబట్టి ప్రత్యేకమైన సమయంలో నా యొక్క చెల్లుకు మాత్రమే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియచేస్తున్న మాట, మీ భర్తలకు లోబడి జీవించండి. ఎందుకంటే మీ కుటుంబ జీవితంలో ఆశీర్వదించబడాలంటే భర్త భార్య ఇరువురు కూడా కలవాలి, ఇరువురిని కూడా గౌరవించుకోవాలి, ఒకరినొకరు కూడా హత్తుకోవాలి, ఒకరినొకరు కూడా ప్రేమించుకోవాలి. ఇరువురు కలిస్తేనే. కాబట్టి ఇప్పుడు వరకు వేరుగా ఉన్నారు, ఇప్పుడు ఒకటిగా కాబోతున్నారు. వివాహము ఏంటమ్మా ఇది? వివాహము. కాబట్టి ఒక గొప్ప వ్యక్తి ఏమని చెప్పాడు తెలుసండి? వివాహం అనేటువంటిది బ్యారేజ్ అంటండి. వివాహం అనేటువంటిది ఏంటండి? బ్యారేజ్ అంటే, not a garage అండి.
వివాహం అనేటువంటిది బ్యారేజ్, not a garage. గ్యారేజ్లో పనికిరాని వస్తువులన్నీ కూడా ఉంటాయండి అక్కడ. ఈ బ్యారేజ్లో ఎటువంటి ఉపయోగకరమైనటువంటి వాటి ఏమీ ఉండవండి, అన్నీ కూడా దగ్గర పెట్టుకుని ఉంటాయండి. కానీ ఈ బ్యారేజ్ అంటే తెలుసండి, ఒక ఆనకట్టును మరొక ఆనకట్టును కలపడం అనమాట, ప్రయాణము చేయడం. ఇప్పుడు వివాహము ద్వారా ఈ వివాహంలోనికి ప్రవేశించబడుతున్నటువంటి ఇరువురు కూడా జాగ్రత్త కలిగి ఒకే మనసు చేత ఒకే ఆత్మ చేత శరీరముగా ముందుకు సాగబోతున్నారు. కాబట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, బాధ్యత తీసుకుని ముందుకు నడిపించబడాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అదే రీతిగా నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. రెండో మాట ఏమిటి అని అంటే భద్రత, కేరింగ్నెస్. భార్య భర్త, భార్యలో బ, భర్తలో బ, ఇద్దరికీ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయండి. నా భార్య కదా నన్ను చేయాలి అని కాదండి, ఇద్దరికీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. నెంబర్ 2 భద్రత, ఇద్దరికి కేరింగ్నెస్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పురుషుడు బయటకు వెళ్తున్నప్పుడు, స్త్రీ కూడా బయటకు వెళ్తున్నప్పుడు ఇరువురికి భద్రత కావాలండి. భద్రత ఇచ్చేది ఎవరు? స్త్రీకి తన యొక్క భర్త, భార్యకు భద్రత ఇచ్చేది ఎవరు? భర్త మాత్రమే. కాబట్టి భద్రత ఇస్తూ నిన్న దినాన్ని తెలియచేస్తానని చక్కనైన ఉదాహరణ. కాబట్టి అలా విడిచిపెట్టకుండా, వదిలిపెట్టేయకుండా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా దగ్గర ఉండి భద్రత ఇవ్వాలని ప్రభు పేరిట మా యొక్క వరుడుకు కూడా తెలియజేస్తున్నాను. మూడవదిగా లాస్ట్ వన్, అష్యూరెన్స్, భరోసా. మొదటిదేమో భద్రత, బాధ్యత, రెండవదేమో భద్రత, మూడవదేమో భరోసా, అష్యూరెన్స్ అండి. అష్యూరెన్స్ ఇస్తారని చాలామంది ఇప్పుడు చేస్తారండి. దేవుని యొక్క సేవకుల ద్వారా వారు నడిపించబోతున్నారు. జీవితాంతము భరోసా అనమాట. నీ కష్టమైన, దుఃఖమైన, శ్రమైన, సంతోషమైన నేను ఎలా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను, సహాయకుడిగా, సహాయకురాలుగా ఉంటానని ఇప్పుడు అష్యూరెన్స్ చేయబోతారండి వాళ్ళు. ఇరువురు కూడా వారి కుటుంబ దాంపత్య జీవితంలో మాత్రమే కాక ప్రతి విషయంలో కూడా ఇరువురు ఒకరినొకరు ప్రామిస్ చేసుకుంటూ ఓత్ దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాగ్దాన ప్రకారముగా ఇద్దరు అష్యూరెన్స్, భరోసా తీసుకుంటూ ఒకరికొకరు భరోసా ఇస్తూ ముందుకు నడిపించబడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ ప్రాంగణంలో ఉన్న వారందరూ కూడా ఆలోచన చేయండి. భద్రత, కేరింగ్నెస్, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, భరోసా, అష్యూరెన్స్, ఈ మూడు మాటలు ఎవరి జీవితంలో, ఎవరి కుటుంబంలో అయితే ఉంచబడుతున్నాయో ఆ కుటుంబంలో సంతోషంగా ఆశీర్వదించబడతాయండి. కాబట్టి ఈ మాటల చేత ఇరువురును కూడా దీవిస్తున్నాము. ఇక్కడ నుండి మీరు సెపరేట్ కాదు, నో మోర్ సెపరేట్, మీరిద్దరు ఏకమవుతున్నారు, ఏక ఆత్మ చేత ఏక శరీరం చేత నడిపించబడబోతున్నారు. కాబట్టి సమస్త విషయములను దూరము చేసి హత్తుకుని ప్రేమించుకుంటూ లోబడి జీవిస్తూ పిలవాలి, చక్కగా పిలవాలి. ఏమని పిలవాలి? అబ్రహాము గారిని ఏమని పిలిచిందమ్మ శారమ్మ గారు? నా యజమానుడా, గౌరవంగా పిలవాలి. ఏ పరిస్థితిలో ఉన్నా కానీ నీ పిలుపుని బట్టే నువ్వు గృహాన్ని ఎలా చక్కబెడుతున్నావో అనేక మందికి తెలుస్తుందండి.
కాబట్టి నా చెల్లికి ప్రత్యేకంగా తెలియచేస్తున్నాను, లోబడి జీవిస్తూ, గౌరవిస్తూ, ఘనపరుస్తూ, నిన్నటి దినాన్ని తెలియచేస్తాను, ప్రేమిస్తూ, సంతోషపరుస్తూ, ఆనందపరచాలని నీ భర్తను. అదే రీతిగా భర్త గారైనటువంటి రాజుగారు కూడా చక్కగా బాధ్యతగా, భద్రతగా, భరోసా ఇస్తూ నీ యొక్క భార్యను మేలుకరంగా ముందుకు నడిపించాలని ఈ నా మాటలు తెలియచేస్తూ దేవుని మాటలు ముగిస్తున్నాను. తండ్రిని దేవుడు ఈ దేవుని యొక్క మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
చక్కని వాక్య భాగం తెలియజేసిన బాబు శ్యామ్కి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ డాడీ నేను ఫ్రెండ్స్ చాలా ఎవరికి నుంచి మంచిగా పరిచయం చేస్తూ మంచి తలంతు ప్రభు ఇచ్చి ప్రభు పరిచయలు వాడుకుంటున్నారు. వాళ్ళ డాడీ లాగానే మాట్లాడుతున్నారు మంచిగా. తర్వాత పెళ్లి కుమార్తెకి అన్నగారు అవుతారు. అన్న తమ్ములు పిల్లలు వీళ్ళు. శ్రీను వాళ్ళ అన్నయ్య గారు కుమారుడు, ఈయన పాస్టర్ గారు. ఒకే సంతోషం. ఈ సమయంలో ఆర్కెస్ట్రా వారు చిన్న పాట పాడుతుండగా పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు, పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు రెడీగా ఉండాలి. ఈశ్వర్ ఒక్కసారి నాకు కనిపించాలి. ఆర్కెస్ట్రా వారు నాన్న లేట్ అవుద్దా లేకపోతే కార్యక్రమం కొనసాగించిన? ఓకే, ఈశ్వర్ ఒక్కసారి నా దగ్గర రావాలమ్మా. మన మధ్యన యేసుదాస్ పాస్టర్ గారు ఉన్నారు, పాట పాడుతున్నారు. రండి, వచ్చారా? ఓకే రండి. చిన్న అమ్మా ఈశ్వరి ఒకసారి ఇటు రమ్మ, నా దగ్గర రమ్మ. ఓకే ప్రిలారా, వచ్చారా? ఓకే నేను స్టార్ట్ చేయండి. ఓకే రావాలి మరి, మీకు అది మీదే లేటు. పెళ్లి కుమార్తె దీపిక యొక్క తల్లిదండ్రులు, పెండ్లి కుమారుడు మేనమామ, మేనత్త, చిన్నాన్న, చిన్నమ్మ గారు కూడా, పిన్ని కూడా రెడీగా ఉండాలంటే అండి. దయచేసి ఆర్కెస్ట్రా వారు చిన్న పాట పాడుతుండగా వారు రెడీగా ఉంటారు కార్యక్రమం.
Test hello.
A minor, minor. ఇది దేవుని నోటిచ్చి. ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఏదేను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము.
ఇది దేవుని నిర్ణయము, మనుష్యులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుష్యులకిది అసాధ్యము. ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ప్రభు స్థిరపరచిన కార్యము. ఇది దేవుని నిర్ణయము, మనుష్యులకిది అసాధ్యము.